ఏంటి సార్ సంచలనాలకు మారుపేరుగా మారిపోయారు మీరు?
ఏమీ లేదండి, ఇప్పుడు మనం రోజు చేసే పని అది. అంటే లాస్ట్ టైం 2004లో ఇండస్ట్రీకి వచ్చినప్పుడు 2004 టు 2005 జూన్ 5కి నాటికి 13 సినిమాలు తీసి రిలీజ్ చేసామండి.
హ్మ్.
అప్పుడు ఏంటంటే ఒక్కో సినిమా ఒక్కో సినిమా ఒక్కో సినిమా తీసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
మనం ఎవరో చిన్న ఐడెంటిటీ లేదు. ఇప్పుడు ఐడెంటిటీ ఉంది కాబట్టి ఎలాగా 10-15 సినిమాలు తీయడం అనేది పెద్ద విచిత్రం కాదు, పెద్ద ఇబ్బంది ఏం కాదు నాకు.
హ్మ్.
అది ఒకసారి ఓపినింగ్ చేద్దామని. ఈ ఓపినింగ్ దేని గురించి అంటే భారత్ వరల్డ్ రికార్డ్స్లో గతంలో మనకి రోషి గారి చేతి మీదుగా ఒక అవార్డు వచ్చిందండి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇలాగ 9 ఇంటర్నేషనల్ అవార్డ్స్, వరల్డ్ రికార్డ్స్ ఒక సంస్థ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ సంస్థ 9 సంస్థలు కూడా మనకి పిలిచి ఇస్తున్నారు.
హ్మ్. ఓకే.
దానికోసం ఒక అకేషన్లా ఫంక్షన్లో పెట్టి చేసుకుంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు సంచలనాలు అంటే సినిమా తీయడం అనేది నా దృష్టిలో చాలా చిన్న విషయం. అది హిట్ సినిమా తీయడం చాలా కష్టం విషయం.
హ్మ్.
కాబట్టి హిట్ సినిమా ఫ్లాప్ సినిమా విషయం నేను పెద్దగా ఆలోచించట్లా.
హ్మ్.
హిట్ అయితే సంతోషం. ఇప్పుడు మామూలుగా 10% సక్సెస్ రేటింగ్ ఉంది కదా, మీ అందరికీ నా అందరికీ తెలిసిన విషయం కదా.
అవును. హ్మ్.
నా 15 సినిమాలో ఒక్క సినిమా హిట్ అయితే నేను సేఫ్ అయిపోతా.
అంటే ఒక సినిమా తీసి అసలు రిలీజ్ చేయలేని వాళ్ళు ఉన్నారు. రిలీజ్ చేసినా డబ్బులు రాని వాళ్ళు ఉన్నారు. సినిమా ఫీల్డ్ అంటే జూదం అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అన్నీ తెలిసి మీరు ఈ 15 సినిమాలు భుజానికి ఎత్తుకోవడం అనేది మరి అది మీకు సాహసం అనిపించట్లా?
మీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది సార్. అన్నీ తెలిసి మీరు అన్నారు కదా, అన్నీ తెలుసు నాకు.
ఆ!
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నేను నిజంగా అమాయకంగా కొత్తగా వచ్చాను, నన్ను ఇలా పలా ఆడు మోసం చేశాడు ఈడు మోసం చేశాడు అనే రోజు పోయినాయండి.
హ్మ్.
గతంలో మోసాలు చేశారు, అయినా మోసాల నుంచి వాటి నుంచి తిమింగలాల నుంచి నోట్ల నుంచి బయటకు వచ్చాం మనం.
హ్మ్.
ఇప్పుడు ఈవేళ ఏంటంటే what is what అని 100% నాకు తెలుసు.
హ్మ్.
సినిమా గురించి మీరు ఎన్సైక్లోపీడియా అనండి, ఇంకోటి అనండి, ఏదైనా 100% నాలెడ్జ్ ఉన్న వ్యక్తిని నేను.
అదే. హ్మ్.
కింద బాటమ్ కాడి నుంచి ఒక అసిస్టెంట్ డైరెక్టర్ కాడి నుంచి ఒక లైట్ మ్యాన్ కాడి నుంచి డైరెక్టర్ వరకు ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎన్ని బాధలు ఉంటాయో, ఎన్ని ఇబ్బందులు ఉంటాయో అన్నీ తెలుసు నాకు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు నా అవన్నీ అతీతంగా సాధించాం కాబట్టి ఇప్పుడు పెద్దగా నేనేమి ఇది కష్టం అనిపించట్లా.
అదే.
ఇప్పుడు యాక్చువల్ నేను కూడా గతంలో 3 సినిమాలు డైరెక్ట్ చేశానండి. డైరెక్ట్ చేసిన తర్వాత నాకు తెలిసింది డైరెక్టర్ అంటే ఇంత కష్టం ఉంటుందా, ఇంత పెయిన్ ఉంటుందా, అమ్మ నీ అమ్మ నేను డైరెక్షన్ చేయకూడదు జీవితంలో అనుకున్నా. ఎందుకంటే 24 క్రాఫ్ట్స్ మీద కమాండ్ ఉండాలి. ఇప్పుడు ఏ షాట్ తీస్తున్నామో మళ్ళీ దృష్టి ఉండాలి. ఈ లోపల ఎవడో వచ్చి చెవులో ఏమండి భోజనాలు రాలేదంటాడు, మళ్ళీ దాని మీద మనసు పెట్టాలి. ఇన్ని బాధలు ఎందుకు, మనం ఒకే ఒక పోస్టు ప్రొడ్యూసరు, అది దాన్ని సిన్సియర్గా చేద్దాము, ఇంక నేను డైరెక్షన్ జోలికి దేనికి వెళ్ళకూడదు అని నిర్ణయించుకుని నేను అప్పటి నుంచి నేను డైరెక్షన్ మానేశాను.
హ్మ్. హ్మ్.
నేను డైరెక్టర్ అసోసియేషన్లో 2004లో నేను లైఫ్ మెంబర్ నేను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను ఓన్లీ ప్రొడ్యూసర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నా.
హ్మ్.
సినిమా ఎలా తీయాలి, ఎలా అమ్మాలి, ఎలా రిలీజ్ చేయాలి, ఈ మూడు విషయాలు.
హ్మ్.
ఈ మూడు విషయాలు నేను రోజు 100 మందికి నేను మోటివేట్ చేస్తుంటా.
ఓకే.
ఇప్పుడు నేను మోటివేట్ చేశానంటే నాకు ఎంతమంది నాలెడ్జ్ ఉంటే మోటివేట్ చేసేది, నా తెలియకుండా మీకు నేను క్లాస్ పీకలేం కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు నాకు అన్నీ తెలుసు కాబట్టి, కష్టసుఖాలని తెలుసు కాబట్టి, ఒక ఫ్లాప్ అయినా కూడా మనం ఎలా సేఫ్ అవ్వాలి అని ఒక ఫార్ములా ఒకటి ఉంటుందండి, ప్రతి ఒక్కడికి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రతి వస్తువుకి ఒక ఎంఆర్పి ఉంటుందండి.
అదే.
ఎంఆర్పిని మించి మనం బాగా చేద్దాం బాగా చేద్దాం అనుకుంటే ఎంఆర్పి మించి డబ్బు రాదు కదా.
అదేలే.
మనం ఆ ఎంఆర్పీలో లోపులు ఎలా తీయాలనే విషయం నాకు తెలుసు.
ఇప్పుడు గిన్నెస్ బుక్‌లో ఎక్కడం కోసం ఏమన్నా ఇట్లాంటి ప్రయత్నం ఏం చేస్తున్నారా?
ఇప్పుడు మనం పని చేస్తుంటే అన్నీ వస్తాయండి.
హ్మ్.
గిన్నీస్ బుక్ ఎక్కుతాం, ఇంకోటి ఎక్కుతాం. మీరు ఏం చేయకుండా ఇంట్లో కూర్చుంటే గిన్నీస్ బుక్ రాదు, వరల్డ్ రికార్డ్ రాదు కదా. అంటే నేను ఎలాగ పని చేస్తున్నాను, చేసేటప్పుడు ఇది కూడా మనకి యాడ్ అయితే కొంచెం భవిష్యత్తులో మనం ఎంతకాలం ఉంటామో తెలియదండి.
హ్మ్. అదే.
కరోనా తర్వాత వచ్చిన లైఫ్ అంతా మనకి ఎక్స్ట్రెస్ లైఫ్ అండి, బోనస్ లైఫే కదా.
హ్మ్.
ఇప్పుడు నాకు 67 ఏళ్ళు, మా బతికి 2-3 ఏళ్ళు బతుకుతాం.
అదే.
ఈ 2-3 ఏళ్ళలోనే మనం సాధించవలసిన ఏముంటే సాధించేస్తే ఎప్పుడు నేను పోయినా మా పిల్లలు మా మనవలు చెప్పుకుంటారు, మా తాత ఇలా చేశాడు, మా తాత అలా చేశాడని.
హ్మ్. హ్మ్.
అందువల్ల సినిమా తీయడం అనేది నాకు 100% తెలుసు.
అదే.
ఇప్పుడు మీరు భయపడినట్టుగా లేదంటే ఏదో అతలకుతలం అయిపోయినట్టుగా ఏమీ లేదండి.
హ్మ్.
నేను సాయంత్రం 9 అయితే ఇంట్లో హ్యాపీ పడుకుంటా, పొద్దున్న 8 లెగుతా.
అదే.
అసలు నా టెన్షను, భయం, బీపీ, షుగర్ లేదు నాకు.
హ్మ్.
ఈ 15 సినిమాలు అంటారా, ఊరికి అవలేలుగా హ్యాపీగా.
అంటే ఇంత భారీ కార్యక్రమానికి మీరు ఎవరెవరిని పిలిచారు?
నాకు ఇప్పుడు నా వెనకాల మీరు ఎన్ని కోట్లు సంపాదించారని అడగవస్తుంది, అడగలేదు.
హ్మ్.
ఎన్ని కోట్లు సంపాదించాం కంటే ఎన్ని కోట్ల విలువైన మనుషులు సంపాదించుకున్నా. నా వెనకాల the great legendary writer Vijayendra Prasad garu, అంటే నా సొంత మనుషులు, నా గుండెలో ఉన్న మనుషులు.
okay. సరే, విజయేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి వస్తాను నేను. ఆయన ప్రస్తావన వచ్చింది కాబట్టి. ఆయనకి ఈ విషయం చెప్పినప్పుడు ఏమన్నారు?
ఆయన ఏమన్నారంటే షాక్ తిన్నారు ముందు. సత్యనారాయణ గారు, మీరు హైదరాబాద్ వచ్చేటప్పుడు మీరు ఎంత డబ్బు పట్టుకొచ్చారు, ఇప్పుడు ఎంత సంపాదించారని అడిగారండి. అంటే నేను ఇన్కమ్ ట్యాక్స్ చెప్పనండి, నేను చెప్పను అన్నారు.
ఓకే.
నేను ఈ 20 సంవత్సరాల లైఫ్, భోజనం, జనాన్ని బతికించడం అన్నీ పోను, ఒక 5 కోట్లు సంపాదించాను సార్ అన్న.
హ్మ్.
అంటే నాకన్నా గొప్పలు 100 కోట్లు సంపాదించి ఉండొచ్చు, ఈ సినిమా ఫీల్డ్లో సంపాదించి 5 కోట్లు సార్ అన్న.
అదే. అదే.
మరి ఈ 15 సినిమాలు ఎంత పోతుంది మీకు అని అడిగారు.
హ్మ్.
సార్ మీరు అలా అడగకూడదు నన్ను, ఎంత పోతుందని ఎందుకు అడుగుతారు సార్ మీరు అన్నాను. మరి ఆ పోతే ఎలాగవుతుంది, మీరు ఎలా సినిమా తీస్తారు, ఎలా రిలీజ్ చేస్తారు, ఎలా డబ్బు ఎలా అవుతుంది, ఇప్పుడు బయట సినిమాలని మనం చూస్తున్నాం కదా అని అన్నారు.
హ్మ్.
అది మీరు చూస్తున్నారు కదా, నాకు కూడా తెలుసు కదా అండి, నేను కూడా చూస్తున్నాను కదా, కాబట్టి నాకు కూడా క్లియర్గా తెలిసి నేను దిగుతున్నా, లోతు ఎంతో తెలిసి దూకుతున్నా అండి.
హ్మ్.
కాబట్టి ఈ 15 సినిమాల్లో 15,000 కాడి నుంచి 15 లక్షల లోపు నేను ఎంతో సంపాదిస్తా, 1500 కూడా నేను పోగొట్టను అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
మీకు అంత గన్ షాట్గా కాన్ఫిడెన్స్ ఏంటి అన్నారు. అనుభవం అండి, ఎక్స్పీరియన్స్. ఒక ఐడియా జీవితాన్ని మారుతున్నట్టుగా అనుభవం నుంచి మనకు వచ్చిందండి.
హుహు.
మంచి సినిమా తీసేవా చెడు. ఇప్పుడు నేను ఎంతకు గణపతి కామేశ్వర దగ్గర ఎవరో అన్నాడండి ఒక అతను, నాకు ఫ్రెండ్ చెప్పాడు, అంటే నాకు అభిమానులు ఉంటారు కదా, వచ్చి గురుగారు మీ గురించి ఎవడో కామెంట్ చేస్తున్నాడు అన్నాడు.
హ్మ్. అదే.
ఏమన్నాడు అన్నాడు అంటే, మీ వెనకాల ముందు మాట్లాడేటప్పుడు ఇలా అంటారని వెనకాల మీ గురించి చెడుగా మాట్లాడతారన్నాడు. అందుకే ఆడు వెనుకబడి ఉన్నాడు, నా గురించి చెడుగా మాట నాకేం ఫీలింగ్ లేదు, అందుకే వెనకబడ్డాడు.
ఆ! హ్మ్.
ఆడు ముందుకు వచ్చి మాట్లాడితే నేను ఏం చేస్తున్నానో కళ్ళకి అందరికీ తెలిసిన విషయమే. నేను ఒక్కని ఇంట్లో తయారు చేసే వస్తువు కాదు కదా ఇది.
అదే. హ్మ్.
నేను 24 క్రాఫ్ట్స్ పని చేయించుకోవాలి కదా, నేను ఎక్కడ షూటింగ్ చేస్తున్నానో మీకు చెప్తాను కదా, అన్నీ తెలుసు.
అదే.
ఆడు కూడా ఎందుకు చేయకూడదు? నా గురించి కామెంట్ చేసినవాడు ఏదైనా ఒక సినిమా తీశాడా అని అడిగా, లేదా ఒక హిట్ సినిమా తీశాడని అడిగాడు.
హ్మ్. హ్మ్.
హిట్ సినిమా తీయలేదు సరికదండి, సినిమా కూడా తీయలేదండి, సినిమాల గురించి ప్రయోగాల చేత ఎలా చేయాలని ఆలోచిస్తున్నాడు, ప్రయత్నం చేస్తున్నాడు అన్నాడు. కాబట్టి అక్కడే ఉంటాడు, ఎన్ని సంవత్సరాలైనా ప్రయత్నం చేస్తాడు.
హ్మ్.
నేను అన్ని దాటి వచ్చేసాను కాబట్టి అసలు నా గురించి ఎవరు కామెంట్ చేస్తున్నాడని గురించి నేను అసలు చేయవంత కూడా ఫీల్ అవను.
ఓకే. హ్మ్.
మరి ఆయన పేరేంటో అడగేంటన్నారు. నాకు అవసరం లేదు ఆయన పేరు, ఆయన హీరో చేయకండి అనవసరంగా, నాకు వాళ్ళ పేరే వద్దు, నేను హీరో, నా సినిమాలకి నేనే హీరో, నేను సినిమా తీస్తా, సెన్సార్ చేస్తా, రిలీజ్ చేస్తా, ఆడుతుంది ఆడుతుంది భగవంతుడు ఉన్నాడు.
అదే. ఇప్పుడు మీ 15 సినిమాల్లో మీరు ఉంటారా?
ఎందుకంటే ఉంటా, సరదాగా ఉంటా. రామానాయుడు గారు ప్రతి సినిమాలో ఉండేవారు కదండి, నా సినిమాలు నేను ఉంటా, సెంటిమెంట్ కాదు, నా సరదా అండి.
అదే సెంటిమెంటు. నీ సరదా.
నేను అసలు ఆర్టిస్ట్ అవుతాను వచ్చాను, ఆడెప్పుడు ఎవడో వేషం ఇవ్వలేదు నాకు, నేను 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 వేషం వేసుకుంటున్నా. ఇప్పుడు నేను ఆల్రెడీ 100 సినిమాలు వేషం వేసా, ఎందుకంటే నా 115 సినిమాల్లో నేను 100 సినిమాలు వేసి ఉంటాను.
అదే.
ఈ కాకుండా బయట 25-30 సినిమాలు వేషం వేసా. లక్ష్మీ నరసింహలో మెయిన్ క్యారెక్టర్ వేసా.
అవును.
అలాగే మా సముద్ర గారి సినిమాల్లో ప్రతి దాంట్లో వేషం వేస్తా. అదనేది సరదాగా హాబీగా, అంతేకాని దానివల్ల ఏమి మనకి డబ్బు ఉపయోగం కాదండి.
అదే అదే. విజయేంద్ర ప్రసాద్ గారు వస్తున్నారు మరి?
విజయేంద్ర ప్రసాద్ గారు 100% వస్తున్నారండి, మురళీమోహన్ గారు 100% వస్తున్నారండి. ఈ తర్వాత మురళీమోహన్ గారి తర్వాత వి వినాయక్ గారు నాకు ఫస్ట్ నుంచి అంటే ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి నాకు మంచి స్నేహితుడు. ఆ నాన్నగారికి థియేటర్ ఉండేది షాగల్లో, నాకు థియేటర్ ఉండేది, ఆయన డిస్ట్రిబ్యూటర్ నేను డిస్ట్రిబ్యూటర్. అలాగే మాకు అప్పటి నుంచి ఆ నాన్నగారి దగ్గర నుంచి ఆ నాన్నగారే మాకు వినాయక్ గారిని పరిచయం చేశారు. ఎప్పుడు నేను చెప్పేది సాగర్ గారి దగ్గర ఈయన కోడేటర్గా పనిచేస్తారు. అప్పటి నుంచి ఈ వేళ వరకు is my best well wisher అండి ఆయన.
ఓకే.
అంటే నాకు ఏదైనా చిన్న ఫంక్షన్ జరిగినా, నాకు ఒకసారి కాలు యాక్సిడెంట్ అయిందండి, ఆ కాలుకి ఆపరేషన్ చేయించుకున్నానండి. ఆయన రేంజ్కి నా ఇంటికి వచ్చి పలకరించాల్సిన అవసరం లేదు, వచ్చారు.
అదే.
అంటే ఓ మనిషి మీద ఒక ఆప్యాయత అభిమానం ఉన్నవాడు వస్తారు మన దగ్గరికండి. ఆయన రేంజ్కి అవసరం లేదు ఆయనకి, ఫోన్లో మాట్లాడి చెప్పచ్చు ఎలా ఉన్నావు సత్యనారాయణ అని.
అదే.
కానీ అతనికి ఆయన కుటుంబం అన్నా, ఆ సిస్టర్స్ అన్నా, వాళ్ళ బ్రదర్స్ అన్నా ఎంత ఎఫెక్షన్ అంటే మీరు నమ్మరు, అంత ఎఫెక్షన్ అండి.
ఓకే.
ఆ తర్వాత ఆయన ఫ్రెండ్స్ అందరూ కూడా అంత అభిమానిస్తారు. ఎప్పుడో చిన్నప్పుడు ఆయనతో ట్రావెల్ చేసిన వాళ్ళందరూ ప్రేమిస్తారు. మేము ఈవేళ కూడా వారానికి 3 రోజులు డెఫినెట్గా ఆయన ఇంటికి వెళ్ళి ఒక గంట 2 గంటలు కూర్చుని వస్తాం.
ఓకే.
పని ఏమి ఉండదు మాకేమీ, కానీ కూర్చుని వస్తాం, ఎందుకంటే ఆయన అంత మన ఎఫెక్ట్ చూస్తారు కాబట్టి.
అదే. అదే.
ఈ 15 సినిమాలు స్టార్ట్ చేసినప్పుడు నేను మాట చెప్పాను, రోజు టచ్లో ఉంటాం, అన్నా ఇలా చేస్తున్నానన్న మీ కాంప్లిమెంటు మీ స్పందన చెప్పండి అన్న, సూపర్గా ఉంది, నువ్వు చేసి పడింది అర్జెంటుగా అన్నారు. ఏంటన్నా ఒక్క సినిమా తీయటానికి కొట్టు చెప్తున్నారు వాళ్ళు, నువ్వు 15 సినిమాలు తీస్తున్నావు, రికార్డ్ బ్రేక్, నువ్వు చేయి, నీకెందుకు నేను వెనకాల ఉంటా అన్నారు. అన్నారు కదా. మొన్న ఇల్లు వచ్చాను ఇంటికి, అన్నయ్య మరి ఓపెనింగ్కి మీరు రావాలంటే ఎందుకు రావాలి, ఎందుకు అడుగుతున్నావు నువ్వు, ఎందుకు రానుకున్నావు అన్నారు.
ఓకే.
కాదు పర్సనల్గా వచ్చి ఇన్వైట్ చేయడం ధర్మం కాదని వచ్చాను అన్నయ్య అని, 100% వస్తున్నా పో అన్నాను.